Hi friends, welcome to our channel. ఈరోజు ఫస్ట్ టైం మన ఛానల్లో ఒక బిజినెస్ దాని గురించి వీడియో పెట్టాలనుకుంటున్నా. ఇది ఏ బిజినెస్ ఏమనేది మీరే చూడండి. ఎవరైనా కూడా ఖాళీగా ఇంటి దగ్గర ఉండి పార్ట్ టైం బిజినెస్ ఏదైనా చేసుకోవాలనుకునే వాళ్ళకు మంచి ఐడియా ఇదైతే. ఎందుకంటే పేపర్ ప్లేట్స్ అనమాట. ఇది కంటిన్యూ పర్మనెంట్గా ఇదే చేసుకుంటే ఉంటుంది అనేది నేనైతే చెప్పలేదు. పార్ట్ టైంకి అయితే బాగా సెట్ అవుతుంది అనమాట. ఇక్కడ కనిపించేది ఇది వచ్చి పేపర్ ప్లేట్స్ మిషన్ వచ్చి 1.5 లక్ష దాకా పడుతుందంట. 1.5 లక్ష. ఆడ ఎదురుగా కనబడుతున్నాయి కదా మీకు, ఆ ప్లేట్స్లో ఒక్కొక్క కట్టకు వచ్చి 200 ప్లేట్స్ వస్తాయి. అంటే పేపర్స్. ఆ పేపర్ రా మెటీరియల్ అనేది మన తరిగొండ దగ్గరే దొరుకుతుంది. తరిగొండలో కానీ, పుంగనూరులో కానీ, కలికిరిలో కానీ ఏడైనా దొరుకుతుంది అనమాట. దగ్గరలోనే మెటీరియల్ కూడా దొరుకుతుంది. చేసుకోవాలనుకునే వాళ్ళకు ప్లేట్కు ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది మీరు సేల్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎలా కట్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది. ఇది ఆటోమేటిక్ ఉంది, సెమీ ఆటోమేటిక్ ఉంది అనమాట ఈ మిషన్. ఇదే మిషను ఆటోమేటిక్గా వర్క్ అవుతుంది, సెమీ ఆటో కూడా వర్క్ అవుతుంది. తర్వాత ఈ ప్లేట్లలో ఎలా చూడండి, ఇలా ప్లేట్స్ వచ్చిన తర్వాత ఒక కట్టకు 14 పేపర్లు వేస్తారు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ కనిపించే కార్డులో ఉండే ఫోన్ నెంబర్కి కూడా మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. తర్వాత ఈ మిషన్ ఎలా వర్క్ అవుతుంది ఏమనేది ఇప్పుడు లైవ్లో నేను చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే ప్రెస్ చేసి చూడండి, ఆటోమేటిక్ ఉంది, సెమీ ఆటోమేటిక్ ఉంది. తర్వాత చూడండి, పేపరు ఎంత నీట్గా వస్తుంది ప్లేట్ అనేది చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చి 14 ఇంచీల పేపర్ అనమాట. అంటే 14, 15 దాంట్లో సైజులు బట్టి ఉంటాయి. దానికి డైలు వస్తాయి. ఆ డైల్ అనేది మనం చేంజ్ చేసుకోవాలి. దానికి 8 రకాల డైలు వస్తాయి ఒక మిషన్కు. ఆ 8 రకాలు ఏముంది, మన స్వీట్ తినే ప్లేట్ల కాటి నుంచి భోంచేసే ప్లేట్ల వరకు అన్ని రకాల సైజులు వస్తాయి. ఈ సైజులన్నీ నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో నాకు ఒక 3 సైజులు అయితే చూపిస్తున్నా. తర్వాత మీరు ఏ డై కావాలన్నా అది చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ పేపర్ ప్లేట్స్ మిషన్, ఇదే మిషన్కే డైలు చేంజ్ చేస్తారు అంతే ఫ్రంట్వి. తర్వాత ఇది ఎలా వర్క్ అవుతుంది ఏమనేది చూడండి. ఆల్రెడీ ఇప్పుడు పెడుతున్నారు కదా ప్లేట్. ఇది ఇలా కాకుండా కూడా రోల్ వస్తుంది, రోల్ కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఇది కటింగ్ పేపర్స్ తీసుకొచ్చారు కాబట్టి ఆ కటింగ్ పేపర్స్ పెట్టి ప్లేట్లు అయితే ప్రెస్సింగ్ అవుతున్నాయి అనమాట. ఇది 15 ఇంచీలది, ఎల్లోది వచ్చి 15, బ్లూ మళ్ళీ ఏదైనా వేసుకోవచ్చు, సైజులు బట్టి ఉంటుంది. దాని గురించి ఏమి ఇబ్బంది ఏం లేదు. ఎవరికైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఏది పేపర్స్ ఇదే ప్లేట్స్ కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైనా ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లేదంటే దీని గురించి ఎలా ఏమైనా తెలుసుకోవాలనుకున్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళైతే నీకేం చెప్తారు, ఎలా ఉంటుంది ఏమనేది మీరు కనుక్కోవచ్చు అనమాట. పార్ట్ టైం బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే ఇదైతే బాగా ఉంటుంది పేపర్ ప్లేట్స్ బిజినెస్. కానీ మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.